హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, భూగర్భ జల శాస్త్రవేత్త. మీరు నా వీడియోలు చూస్తూనే ఉంటారు కదా, చాలామంది అడుగుతున్నారు, సార్ ఎన్ని బోర్లు వేపిస్తున్నారు, అసలు ఏ ఏరియాలో ఎక్కడ సర్వే చేస్తున్నారు, ఏ విధంగా భూగర్భ జలాల అన్వేషణ సాగుతుంది అని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు, ఫోన్ కూడా చేస్తున్నారు. సార్ ఈ మధ్య కాలంలో మీరు వేసిన బోర్లు, మీరు సర్వే చేసిన తర్వాత డ్రిల్లింగ్ చేసిన బోర్లు ఎన్ని సక్సెస్ అయినాయి, ఎన్ని ఫెయిల్యూర్ అయినాయి, ఎన్ని ఫుల్ సక్సెస్ అయినాయి, ఎన్ని మామూలుగా అయినాయి, అసలు ఫెయిల్యూర్ అయినాయి ఎన్ని, ఎందుకు అయినాయి అనేది కొంచెం వీడియో చేయండి సార్ అంటున్నారు. సరే చేద్దామని అనుకున్నా, కానీ ఇప్పుడు టైం కుదరట్లేదు, బిజీ షెడ్యూల్ ఉంటుంది. రైతులు వర్షాలు అడపదడప పడుతున్నాయి కాబట్టి, మళ్ళీ వానలు పడితే బోరు వెల్ బండ్లు రావు కాబట్టి రండి సార్ అని అంటున్నారు. సో మేము వెళ్ళడం రావడం మార్నింగ్ టు ఈవినింగ్ ఎక్కువ ఫీల్డ్లోనే సాగుతుంది. అందువల్ల ఎక్కువగా నేను వీడియోలు కూడా ఈ మధ్య చేయట్లేదు. అయితే మనం భూగర్భ జలాల అన్వేషణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు నేను చాలా జిల్లాలలో వర్క్ చేశాను. గడిచిన మే నెలలో దగ్గర 20 నుంచి 25 బోర్వెల్స్ డ్రిల్లింగ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా యాదాద్రి జిల్లా భువనగిరి మండలం వీరవెల్లి పక్కన ఉన్న ఒక పులిగిల్ల అనే గ్రామంలో చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళకున్న 5 ఎకరాల స్థలంలో బోరు వేయించడం జరిగింది. మొట్టమొదటిసారి వాళ్ళు ఎన్నో బోర్లు వేశారు, ఫెయిల్ అయినా కానీ పెద్దగా వాటర్ అనేది ఇక్కడ రావట్లేదు. వాళ్ళు నా వీడియోలు చూసి నన్ను రమ్మన్నారు. వెళ్ళిన ఒక 5-6 సౌండింగ్ చేసిన తర్వాత ఒక పాయింట్ ఓకే చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు డ్రిల్ చేసుకుంటే ఇంచున్నర నుంచి 2 ఇంచుల మధ్యలో వచ్చింది. మోటార్ ఫిట్ చేశారు. ఆల్రెడీ ఆ వీడియోలు కూడా నేను నా ఛానల్లో పెట్టాను షార్ట్స్ రూపంలో. వాళ్ళకు ఇంచున్నర నుండి 2 ఇంచులు లూజ్ 2 ఇంచు అనేది వాటర్ పోస్తుంది. సార్ మాకు మంచి పాయింట్ ఇచ్చారు అని చెప్పి వాళ్ళు కూడా కొంచెం అడ్మైర్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కష్టకాలంలో వాటర్ అనేది మన సర్వే వల్ల వాళ్ళకి లభించింది. మళ్ళీ తర్వాత కట్టంగూరు మండలం, నల్గొండ జిల్లా పరడాన గ్రామంలో శ్రీను వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు చిట్యాల ఏరియాలో సర్వే చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ కమ్యూనికేషన్ జరిగినప్పుడు ఫలానా వ్యక్తి వచ్చాడు అని చెప్పి నా పేరు చెప్తే వెళ్ళాను, చేశాను. సర్వే చేసిన తర్వాత మా టీం వాళ్ళందరి సమక్షంలో చేశాం. అక్కడ బోర్ వేస్తే ఒక మొత్తం అవుట్ క్రాప్ మీదనే వేసాను. అక్కడ 3 ఇంచుల నీళ్ళు పడ్డాయి. 120 ఫీట్లలో ఒక ఫ్రాక్చర్ తగిలింది. తర్వాత 270లో ఒక రేంజ్లో వాటర్ వచ్చినాయి, పలుగురాళ్ళు వచ్చి అక్కడ అది పరడా అనే ఏరియాలో గ్రామంలో ఫుల్ సక్సెస్ అయింది. తర్వాత చందుపట్ల భువనగిరి మండలం యాదాద్రి జిల్లా, అక్కడ యాదగిరి ఎలక్ట్రీషియన్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. వాళ్ళు ఆన్లైన్లో చూసి మాకు కాల్ చేయడం జరిగింది. వాళ్ళకు సర్వే చేశాను 2 ప్రదేశాల్లో. ఒక దగ్గర వేసుకున్నారు, అక్కడ 2 ఇంచుల వాటర్ పడింది. ఎట్లాగే సక్సెస్ అయింది కదని చెప్పి ఫస్ట్ చేసిన సర్వే ఏరియాలో వద్దు, అంతగా సఫిషియెంట్ వాటర్ లేవు అని అన్నా కూడా వాళ్ళు నమ్మకంతో వేశారు, ఫెయిల్ అయ్యింది. సో ఇలాంటి ఫెయిల్ అయినప్పుడు మనకు వద్దని చెప్పినా కూడా వాళ్ళు వేస్తుంటారు, అది వాళ్ళ ఇష్టం కాబట్టి అది నా ఖాతాలోకి రాదు. అది ఒకటి. తర్వాత శ్రీనివాస్ సార్ అని చెప్పి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. కామారెడ్డిలో వాళ్ళకి 5-6 ఎకరాలు ఉంది. వాళ్ళు బోర్లు వేసుకుంటే అక్కడ కొలాప్సింగ్ నేచర్ వచ్చి ఫెయిల్ అవుతున్నాయి. నేను వెళ్ళి హార్డ్ ఏరియాలో చూపించాను. వాటరు 1 ఇంచు వరకు వచ్చింది, కాకపోతే ఎక్కువ లోతులో వచ్చింది. కామారెడ్డి ఏరియాలో 450 నుంచి 550 ఫీట్ల మధ్యలో వాటర్ పడే అవకాశం ఉంటుంది. అంతకుముందు ప్రీవియస్గా మహేందర్ రెడ్డి అనే ఒక రైతు పొలంలో చూస్తే వాళ్ళకి 3 ఇంచుల వాటర్ పడ్డది, అది 350 ఫీట్లలో. కాబట్టి వాళ్ళు ఇన్వైట్ చేశారు, సక్సెస్ అయ్యింది. కానీ వాళ్ళకు తోట ఉంది, మామూలుగా సఫిషియెంట్ వాటర్ అనేది రాలేదు. నల్లరేగడి నేల, ఎక్కువగా వాటర్ సోర్స్ అనేది లేదు. అది శ్రీనివాస్ సార్ సంబంధించి. ఇంకోటి, హైదరాబాద్లో హౌసింగ్ పర్పస్లో ఇంటి నిర్మాణం కోసం చేపట్టిన ప్రయత్నంలో భాగంగా రాజు ఇంజనీర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అక్కడ గ్రానైట్ అవుట్ క్రాప్స్ ఉన్నాయి హయత్ నగర్ ఏరియాలో, సిటీ అవుట్స్కట్లో, పెద్దంబర్పేట దగ్గరలో. వాళ్ళకి 60 ఫీట్లకే వస్తాయని చెప్పిన 60 ఫీట్లకే మంచి ఫ్రాక్చర్ తగిలింది. 2-2.5 ఇంచుల వాటర్ వచ్చింది. తర్వాత మా సొంత గ్రామం అయిన మా అన్నయ్య వాళ్ళ ల్యాండ్లో చూశాను. వాళ్ళకు 2-3 ఎకరాలు చూస్తే వాళ్ళకు బోర్ వేయించాను, 55 ఫీట్లకు వస్తాయని చెప్పిన 55 ఫీట్లకు 2 ఇంచుల వాటర్ వచ్చింది. నార్కట్పల్లి ఔరవాణి అనే గ్రామంలో ఒక రైతు పొలంలో చూడడం జరిగింది. అక్కడ మొత్తం డైక్ ఉంది. అప్స్ట్రీమ్ సైడ్లో ఒక బోర్ వేశారు, హాఫ్ ఇంచు పడ్డది. తర్వాత మళ్ళీ మేము చెక్ చేస్తే అది వేసాము, అక్కడ ఇంచున్నర వాటర్ పడ్డది. తర్వాత జోసెఫ్ సార్, వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా, జోసెఫ్ సార్ అమెరికాలో ఉంటారు సార్. వాళ్ళు వచ్చారు. వాళ్ళు నర్సాయిగూడెం లోతుకుంట అనే గ్రామం, మా ఊరు పరిసర ప్రాంతాల్లో. అక్కడ వేసే వాళ్ళకు బండ అవుట్ క్రాప్ మీద వేయించాను, 60 ఫీట్లకి 2 ఇంచుల వాటర్ వచ్చినాయి. తర్వాత రాజన్న సిరిసిల్ల గ్రామంలో 1 ఇంచు వాటర్ వచ్చింది ఒక రైతు పొలంలో. ధర్మారం అనే గ్రామంలో దేవరాజ్ అనే ఒక యువ రైతు పొలంలో వాళ్ళు నీళ్లు లేక వాళ్ళ భూమిలో బోర్లు వేసుకోలేదు, కానీ నీళ్లు లేవు. వాళ్ళు పక్కా రైతుల నుంచి 10,000 20,000 ఇచ్చి అరువుగా తీసుకొని వాళ్ళు పంట పండిస్తున్నారు. సో ఇలాంటి సమయంలో నాకు మంచి జియాలజిస్ట్ ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళు నాకు ఇన్విటేషన్ ఇస్తే నేను వెళ్ళి చేశాను. 2 ప్రదేశాల్లో సర్వే చేశాను. వాళ్ళకి 3 బోర్లు వేసుకున్న 3 బోర్లు సక్సెస్ అయినాయి. తర్వాత సిద్దిరెడ్డి అంకిరెడ్డిపల్లి, సిద్దిపేట జిల్లా అంకిరెడ్డిపల్లి అనే గ్రామం దగ్గర లింగారెడ్డి అని గౌ టీచర్ ఉన్నారు, ఇంగ్లీష్ చెప్తారు వాళ్ళు. వాళ్ళు 3 బోర్లు వేశారు, 3 సక్సెస్ అయినాయి. ఎప్పుడో 10 ఏళ్ళ క్రితం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దగ్గర వేసుకుంటే 450 వేసారంటే మొత్తం డ్రై వచ్చింది. ఆఫ్టర్ ఒక దశాబ్ద కాలం తర్వాత నన్ను వాళ్ళ ల్యాండ్కి పిలవడం, మనం వెళ్ళడం, సర్వే చేయడం సక్సెస్ అయింది. తర్వాత కామారెడ్డి దోమకుంట విలేజ్లో 2 ఇంచుల వాటర్ వచ్చింది ఒక రైతు పొలంలో. ఇంకోటి వేసుకున్నారు, వాళ్ళు డ్రై ఫ్యాక్స్ వచ్చింది. మళ్ళీ చందుపట్ల యాదగిరి అనే ఎలక్ట్రీషియన్ చెప్పా కదా, వాళ్ళు ఒకటి సక్సెస్ అయింది, ఒకటి ఫెయిల్ అయింది. నకిరేకల్ నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం గోరింకలపల్లి అనే గ్రామంలో జనవరిలో సర్వే చేస్తే వాళ్ళు మొన్న రీసెంట్గా లాస్ట్ వారంలో బోర్ వేశారు. అయితే చాలామందికి ఉన్న రైతులకి ఒక డౌట్ ఏంటంటే, ఎప్పుడో సర్వే చేస్తే మళ్ళీ మా నీళ్ళు ఎవరన్నా వేరే వాళ్ళు బోర్ వేసుకుంటే వాళ్ళ వైపు వెళ్తాయా, మా భూమిలో ఉన్న నీళ్ళు వాళ్ళు తీసుకెళ్ళనీకి అవకాశం ఉంటుంది అంటారు. అలాంటిది ఏముండదు. భూమి లోపల నిక్షిప్తమై ఉన్న బండరాల మధ్యలో, పొరల మధ్య ఉన్న వాటర్ ఎక్కడికి పోదు. వాళ్ళు ఒకవేళ పాయలు ఏమైనా తగిలితే ఫ్రాక్చర్ జోన్ సేమ్ అదే లైన్ మీద డ్రైనేజ్ ప్యాటర్న్ కనెక్ట్ అయితే ఒకసారి వాటర్ పోయే అవకాశం ఉంటుంది, కానీ ఎక్కువగా జరగదు. ఇది చాలా తక్కువ కేసులలో, రేర్ కేసులు జరుగుతుంది. వాళ్ళు 2 వేసుకున్నారు, ఒకటి 2.5 ఇంచులు పడ్డది, ఒకటి 3 ఇంచులు పడ్డది.
తర్వాత మెదక్ ఏరియాలో నిన్న నైట్ ఒకటి వేశారు, వాళ్ళకి 20 బోర్లు వేసుకున్నారు ఒక తండాలో, చాలా వరకు ఫెయిల్ అయినాయి. నిన్న వేస్తే 60 ఫీట్లకు ఫ్రాక్చర్ తగిలింది, తర్వాత 90 ఫీట్స్ తగిలింది, ఇంచున్నర వాటర్ వచ్చింది. అది వచ్చిందంటే ఇంకా బాగా వాటర్ వస్తాయని చెప్పి ఇంకో దగ్గర వేసుకున్నారు, అది ఫెయిల్ అయింది. బాన్సువాడ ఏరియాలో బసాల్ట్ ఏరియా, బేసిక్ ఇగ్నియస్ రాక్లో ఆ ఏరియాలో అప్పటికే వాళ్ళు 20-30 బోర్లు వేసుకున్నారు, ఫెయిల్ అయిన కానీ నేను డేర్ చేసి ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది, అక్కడ డ్రై అయ్యింది. డ్రై ఫేస్ వచ్చినాయి కానీ వాటర్ అనేది రాలేదు. తర్వాత రాజన్న సిరిసిల్ల మహేష్ అనే యువ రైతు పొలంలో వాళ్ళు ఇప్పటికీ మన గడిచిన 2-3 నెలల కాలంలో అంటే లోకల్ డౌజింగ్ మెథడ్స్ ప్రకారం చేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన చేసేసి 450 ఫీట్లు 370 ఫీట్లు వేశారు, కానీ అయినా రాలేదు. నేను ఒక దగ్గర సర్వే చేసి వాళ్ళ సేమ్ వాళ్ళకున్న 2 ఎకరాల స్థలంలో చేస్తే 210 నుంచి 220 ఫీట్లలో మంచి ఫ్రాక్చర్ ఉందని చెప్పిన అంతవరకు దుమ్ము రేగిన తర్వాత 210లో పలుగురాళ్ళు వచ్చి ఒక 3 ఇంచుల వాటర్ వచ్చింది. అది కూడా మీరు వీడియోలో చూడొచ్చు. మహేష్ అని ఆయన అతను మాట్లాడాడు, ఒక వీడియో డ్రిల్లింగ్ అవుతున్నప్పుడు పెట్టిన వీడియో కూడా మనం ఇన్సర్ట్ చేసాం దాంట్లో. తర్వాత సారంపల్లి రాజన్న సిరిసిల్ల ఏరియాలో ఒకటి డ్రిల్ చేశారు, వాళ్ళకి 2 ఇంచుల వాటర్ పడ్డది. ఎదిలాబాద్ వలిగొండ మండలం యాదాద్రి జిల్లా రాకేష్ అనే నా యూట్యూబ్ ఫ్యాన్ అంటే అతను నాకు కాల్ చేశారు, మేము వెళ్ళాము, సర్వే చేశాము. ఒక బోర్ వేశారు, ఫుల్ సక్సెస్ అయింది. ఒక బోరు ఒకటి పడ్డ సంతోషం ఇంకోటి వేశారు, వద్దనుకున్నా కానీ దాంట్లో హాఫ్ ఇంచ్ వచ్చింది, 120 వేసి ఆపేశారు. ఇదండి నియర్లీ 20 బోర్లు మంచిగా సక్సెస్ అయినాయి. దాంట్లో 5 బోర్లు ఒక ఇంచున్నర నుంచి 2 ఇంచుల మధ్యలో వచ్చినాయి, ఒక 3 బోర్లు 3 ఇంచులు వచ్చినాయి, 2 మొత్తం డ్రై అయినాయి, 2 హాఫ్ ఇంచులు వచ్చినాయి. ఎక్కువగా వీరవెల్లి, చందుపట్ల, కామారెడ్డి ఏరియాలో వేసిన 3 బోర్లు అయితే డ్రై అయినాయి. బాన్సువాడలు వేసినాయి కూడా 2 వేస్తే 2 డ్రై అయినాయి. కానీ వాళ్ళు ఏంటంటే ఒక్కోసారి మాకు డ్రై అయితే డ్రై ఫ్రాక్చర్ రావచ్చు అని చెప్పినా కూడా 50% సక్సెస్ రేట్ ఉంటుందని చెప్పినా కూడా రైతులు బోర్లు వేసుకుంటున్నారు. ఎందుకంటే రైతులకు కావాల్సింది నీళ్ళు కాబట్టి. అసలు జియాలజిస్ట్ అనే వాళ్ళు వస్తే వాళ్ళు చెప్తే అంత మాత్రాన ఎంతో కొంత రాకపోతాయా? సో సైన్స్తో మిషన్ పెట్టి చెక్ చేశారు కాబట్టి రాకపోతాయా? ఎంతో వాళ్ళు 2 ఇంచులు 1 ఇంచ్ అని చెప్తే హాఫ్ ఇంచ్ రాకపోతుందా? ఒక ఇంచున్నర చెప్తే 1 ఇంచ్ రాకపోతుందా? 3 ఇంచులు అని చెప్తే 2 ఇంచులు రాకపోతుందా అనే ఒక సైన్స్ మీద నా నమ్మకంతో కావచ్చు, జియాలజిస్టులు వాళ్ళ వీడియోలు చూసి వేరే వాళ్ళకు పడిపించాడు మంచి వాటర్ నాకు కూడా పడిపిస్తాడు అని ఒక నమ్మకం కావచ్చు. వాళ్ళు చెప్పడంలో తప్పులేదు, మమ్మల్ని నమ్మడంలో తప్పులేదు. కానీ ఒక్కోసారి భూమి లోపల ఉన్న రీఛార్జబుల్ కండిషన్స్ బేస్ చేసుకొని, అక్కడ ఉన్న శిలల మధ్యలో ఉన్న ఫ్రాక్చర్స్ని బేస్ చేసుకొని, వెదర్ కండిషన్స్, వాన వచ్చినప్పుడు వాన నీరు ఎంత అక్కడ యాక్షన్ ఆఫ్ గ్రావిటీ వల్ల మీ భూమిలో ఉన్న నీరు భూమిలోనే ఉంటుందా లేకుంటే పక్క ప్రాంతాలకు పోతుందా అనేది అక్విఫర్ జోన్, అక్కడ ఉన్న సాయిల్ కలర్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేషన్స్ తేడా ఉంటుంది. దాని ప్రకారం వాటర్ సోర్స్ అనేది ఉంటుంది. ఈ మధ్యకాలంలో గడిచిన 2-3 సంవత్సరాల పెద్ద వర్షాలు కూడా సరిగ్గా పడలేవు కాబట్టి ఎక్కువగా డ్రై ఫ్యాక్టర్స్ వచ్చి కూడా ఫెయిల్ అవుతున్నాయి. అది రైతులు గమనించగలరు. సక్సెస్ అనేది మీ భూమిలో ఉన్న నీటి నిల్వల ప్రదేశాలను కనిపెట్టే ప్రయత్నం చేస్తాం, కానీ 100% అనేది సక్సెస్ అనేది ఎక్కడ ఉండదు. ఉంటుంది, కానీ కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకని సక్సెస్ రేట్ అనేది 85 to 90% అని చెప్తాను. అది కూడా చాలా ఎక్కువ. గ్రానైట్ ఏరియాలో నేను ఎక్కువగా నా వీడియోలు మీరు చూసినా, నేను ఎక్కడ చేసినా ఎక్కువగా గ్రానైట్ అగ్నిశిలలో ఎక్కువ చేశాను. ఎందుకంటే అక్కడే కదా వాటర్ పడంది. ఎక్కడైతే హార్డ్ రాకుంటుందో అక్కడ నీళ్ళు రావు, ఫ్రాక్చర్స్ వస్తాయి కానీ నీళ్ళు రావు. అలాంటి ప్రదేశంలో దొరికించడం చాలా కష్టంగా ఉంటుంది. మీరు అనుకున్నంత ఈజీగా కాదు. ఒక్కోసారి రైతులు వాళ్ళకు వాళ్ళ భూమిలో లేదు అని చెప్పినా మమ్మల్ని తిడుతుంటారు. ఫెయిల్ అయిన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన వాటర్ రాకుండా తిడుతుంటారు. కాబట్టి రైతులు అలా మమ్మల్ని తిట్టితే మీకు వచ్చేది ఏం లేదు. ఎవరైనా మేము హైదరాబాద్ నుంచి మీరు నాకు కాల్ చేస్తారు, వస్తాం, మా టీంతో వస్తాం. మా సమయాన్ని వృధా చేసుకొని మీకు టైం పాస్ చేసాం అయితే ఎవరు రారు. మీ భూమిలో మా సైన్స్ వల్ల, అంటే మనం వాడుతున్న సైన్స్ వల్ల అక్యురేట్గా మీకు మంచి బోర్ పాయింట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఎవరిని మీరు మాకు శత్రువులు కాదు. రైతు బాగుపడితే మేము బాగుపడ్డట్టు, అందరి దేశం మొత్తం బాగుపడుతుంది. కాబట్టి రైతులందరూ గమనించి సైన్స్ అనేది అందుబాటులో ఉంది. ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది, అడపదడప ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది, అది 100% ఉంటుందని చెప్పండి. ఎందుకంటే భూమి లోపల మన మనసులో ఉన్నది, మనసులో ఏముందో చెప్పడమే కష్టం ఉంటుంది. అది భూమి అనేది ఒక గ్రహం, సూర్య కుటుంబంలో ఇది ఒక గ్రహం. ఈ మనం నివసిస్తున్న భూమి మీద మాత్రమే, భూమి లోపల మాత్రమే నీరు ఉంది, ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఈ విశ్వంలో ఈ భూమి చిన్నది, ఈ భూగోళం, మరి దాంట్లో భూమి లోపల దాగి ఉన్న నీటిని మీరు చూడలేరు, నేను చూడలేను. మేము చదువుకున్న చదువు జియాలజీ. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి జియాలజీ చేశాను. అది ఆల్రెడీ చాలా వీడియోలు చెప్పిన నేను. కాబట్టి నాకున్న అనుభవాన్ని